రెండేళ్ల రేవంత్ రెడ్డి పాలనలో ఆత్మస్తుతి, పరనింద తప్ప రాష్ట్రానికి చేసిందేమీ లేదని మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీశ్ రావు అన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన రెండేళ్లలో రాష్ట్ర ఆదాయం తగ్గిందని పేర్కొన్నారు. తెలంగాణ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో హరీశ్ రావు మాట్లాడుతూ ఎన్నికల హామీలను అమలు చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని విమర్శించారు. రెండేళ్ల పాలనలో రేవంత్ రెడ్డి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారని, మంత్రుల మాటలు కోటలు దాటుతున్న చేతలు గడప దాటలేవని విమర్శించారు.
ఈ రెండేళ్ల పాలనలో అన్ని వర్గాల ప్రజల్ని మోసం చేసింది. రెండేళ్ల పాలనలో రేవంత్ రెడ్డి వారి మంత్రుల మాటలు కోటలు దాటినాయి తప్ప చేతలు గడప దాటలేదు. ప్రభుత్వ విజన్ ఏంటో, విధానం ఏంటో, ఈ ప్రభుత్వానికి అభివృద్ధి పట్ల, సంక్షేమం పట్ల ఉన్న శ్రద్ధ ఏమిటో అసలు ఇప్పటిదాకా ఎవరికి అర్థమైన పరిస్థితి లేదు. అంతా గందరగోళం, అంతా అయోమయం, ఆగమాగం, సగం సగం. కేసీఆర్ గారి రెండేళ్ల పాలన కూడా చూడండి మీరు. ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 2 సంవత్సరాల్లో కేసీఆర్ గారు ఎన్నో గొప్ప కార్యక్రమాలు ఆ రోజు మేము తీసుకున్నాం మా రెండేళ్ల పాలనలో. అసలు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినప్పుడు కొత్త రాష్ట్రం, ఏమీ లేని రాష్ట్రాన్ని అద్భుతంగా కేసీఆర్ గారు మొదటి రెండేళ్లలో ఎంత బాగా తీర్చిదిద్దారో మాకంటే రాష్ట్ర ప్రజలు.